ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. ఫిబ్రవరి పదహారవ తేదీ రథసప్తమి. మగపిల్లలు ఉన్న తల్లులు తప్పకుండా ఈ ఒక్క పని చేయండి, అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. అయితే ఈ రథసప్తమి పర్వదినానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి? ముఖ్యంగా ఆ రోజున మగపిల్లలు ఉన్న తల్లులు తప్పకుండా చేయవలసినటువంటి ఆ పని చేయటం వల్ల వారు కోరుకున్న కోరికలు ఏ విధంగా నెరవేరుతాయి, అలాగే వారి యొక్క జీవితంలో ఆర్థికంగా ఎటువంటి పురోగతి సాధిస్తారు, అలాగే వారి యొక్క జీవితం ఏ విధంగా సుభిక్షంగా సాగిపోతుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, భూమిపై జీవరాశులు సుభిక్షంగా ఉండగలుగుతున్నాయి అంటే అందుకు కారణం సూర్యుడు. ఈ కారణంగానే సూర్యుణ్ణి కనిపించే దేవుడు అని అంటారు. హిందూ సాంప్రదాయం ప్రకారం సూర్యారాధనకు ఎంతో విశిష్టత కూడా ఉంది. ముఖ్యంగా భక్తులు సూర్య జయంతి రోజు ఎక్కువగా సూర్యుణ్ణి పూజిస్తూ ఉంటారు. మాఘమాస శుక్ల పక్షం సప్తమి తిథి నాడు ఈ పర్వదినం వస్తుంది. దీన్నే రథసప్తమి అంటారు. సూర్యుడు ఏడు గుర్రాలపై రథంపై దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తాడని భక్తుల యొక్క విశ్వాసం. అది ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. మాఘ సప్తమి నుంచి రానున్న ఆరు మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. సూర్యుడు ఏడు గుర్రాలు ఏడు వారాలకు సంకేతాలు. ఈ ఏడు గుర్రాలను వేద ఛందస్సులు అని అంటారు. గాయత్రి, త్రిష్ణుప్, జగతి, అనుష్టుప్, పంక్తి, బృహతి, ఉష్ణిక్ అనే ఏడు గుర్రాల రథంపై భానుడు స్వారీ చేస్తాడు. మేషం నుంచి మీనం వరకు ఉన్న పన్నెండు రాసుల్లో ప్రయాణిస్తాడు. ఈ పన్నెండు రాసులను పూర్తి చేయటానికి సూర్య రథానికి ఏడాది సమయం పడుతుంది. సూర్య జయంతి అంటే సూర్యుడి పుట్టినరోజు కాదు, రథాన్నెక్కి సూర్యుడు సాగించే ప్రయాణం ఈ రోజు నుంచి మొదలవుతుంది. అయితే విశ్వం ఒక వృత్తంలా భావిస్తే దానికి మూడు వందల అరవై డిగ్రీలు ఉంటాయని గణిత శాస్త్రం చెబుతోంది. సూర్యుడు రోజుకు ఒక డిగ్రీ చొప్పున సంచరిస్తూ మూడు వందల అరవై రోజుల్లో ఈ వృత్తాన్ని పూర్తి చేస్తాడు. అంటే ఒక సంవత్సరం. అందుకే జ్యోతిష్కులు ఈ సృష్టి చక్రాన్ని పన్నెండు రాసులుగా విభజించి ఒక్కొక్క రాశిని ముప్పై డిగ్రీలుగా విభజించారు. సూర్యుడు ఒక్కొక్క రాశిలో సంచరించే కాలాన్ని ఒక మాసంగా పరిగణించారు. మనకు కనిపించే సూర్యుడు ఒక్కడే అయినా విశ్వంలో ఇంకా పదకొండు మంది సూర్యులు ఉన్నట్లు పరిశోధకులు గుర్తించారు. కాని మన భారతీయులు వేదకాలంలోనే ఈ ద్వాదశ ఆదిత్యులను కనుగొన్నారు. వారే మిత్ర, రవి, సూర్య, భగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత, అర్ఘ, భాస్కరులు వీరే ద్వాదశ మాసాలకు ఆదిదేవతలు. వీటి కారణంగానే పన్నెండు రాసులు ఏర్పడ్డాయి. సూర్యుడు ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రాశిలో సంచరిస్తాడు. అయితే మాఘమాసంలో అర్కానామంతో సంచరిస్తాడు. మాఘ అంటే పాపం లేనిది అని అర్థం. పుణ్యాన్ని ప్రసాదించే మాసం కాబట్టి ఈ మాసాన్ని మాఘమాసం అన్నారు. నిజానికి ఉత్తరాయణం మకర సంక్రాంతితో ఆరంభమైన రథసప్తమి నుంచే ఉత్తరాయణ స్ఫూర్తి పూర్తిగా గోచరిస్తుంది. దక్షిణాయనం నుంచి విముక్తుడైన భాస్కరుడు ఈ రోజు నుంచి ఉత్తర దిక్కుగా ప్రకాశిస్తాడు. కాబట్టి రథసప్తమిని సూర్యగ్రహణ తుల్యంగా భావించి పితృ దేవఋషి తర్పణాలను ఇవ్వాలనే నియమాన్ని కూడా నిర్ణయించారు. సౌర కుటుంబంలో అన్ని ప్రాణులకు సూర్యుడే ఆత్మ. కాబట్టి సూర్యోపాసన చేస్తే రుణ, రోగ, శత్రు బాధలు నశిస్తాయి. మన మంత్ర పుష్పాలలో ఒకటిగా పేర్కొనే యోపం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి అనే వాక్యాలు దీనికి సంబంధించినవే. సూర్యారాధన చేసేవాడు పుష్పవంతుడు, సంతానవంతుడు, పశు సంపద సమృద్ధివంతుడు అవుతాడు. సూర్యకాంతిలోని కిరణాల ప్రభావం వల్లే శరీరానికి సహజ సిద్ధంగా విటమిన్ డి కూడా లభిస్తుంది. సూర్యకిరణాలు శరీరంపై తప్పకుండా ప్రసరించాలి. అందుకే వైదిక వాజ్మయం, సంధ్యావందనం, సూర్య నమస్కారాలు, అర్ఘ్య ప్రదానం మొదలైన ప్రక్రియల్ని ప్రవేశపెట్టింది. అయితే పురాణాల ప్రకారం రథసప్తమి వ్రత విధానం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఈ వ్రత విధానాన్ని, వ్రత ఫలాన్ని గురించి అడిగిన ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలిపాడు. పూర్వకాలంలో కాంబోజ దేశమున యశోధర్ముడు అనే రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు ఎప్పుడూ వ్యాధుల బారిన పడేవాడు. తన కుమారుడికి వ్యాధులకు కారణం ఏంటని రాజు బ్రాహ్మణులను అడిగాడు. అప్పుడు బ్రాహ్మణులు, నీ కుమారుడు పూర్వజన్మమున పరమలోభి అయిన వైశ్యుడు, రథసప్తమి మహాత్యం వల్ల నీకు జన్మించాడు, లోభి అయినందువల్ల వ్యాధిగ్రస్తుడయ్యాడు అని చెప్పారు. దీనికి పరిహారం అడిగిన రాజుకు బ్రాహ్మణులు ఇలా చెప్పారు. ఏ వ్రత ఫలితమున ఇతడు నీకు కలిగెనో అదే రథసప్తమి వ్రతము చేస్తే పాపం నశించి చక్రవర్తి అవుతాడు అని ఋషులు చెప్పగానే రాజు అలా చేశాడు. దీంతో రాజుకు తగిన ఫలితం కలిగింది అని ధర్మరాజుకు శ్రీకృష్ణ పరమాత్ముడు తెలుపుతాడు. అంతటి విశిష్టత ఈ రథసప్తమి రోజుకు ఉంది. కాబట్టి కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ రథసప్తమి రోజున ఈ ఒక్క పని చేస్తే చాలు, సకల శుభాలు కలుగుతాయి. ఖచ్చితంగా ఈ రథసప్తమి రోజున మీరు అలాగే మీ కొడుకులు ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది ఉదయాన్నే లేచి తలస్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించే సమయంలో మీరు దాంట్లో మీకు వీలైతే తులసి ఆకులు కానీ లేకపోతే మందార పుష్పం, ఎరుపు మందార పుష్పం అంటే సూర్య భగవానుడికి చాలా ప్రీతికరం. కాబట్టి ఎరుపు మందార పుష్పాన్ని కూడా ఆ నీటిలో వేసి ఆ నీటితో అర్ఘ్యం సమర్పించండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు పూజాది కార్యక్రమాలు చేయాలి. అంటే రథసప్తమి రోజు ఖచ్చితంగా దైవారాధన చేయటం అనేది చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పూజా మందిరంలో దీపాన్ని వెలిగించాలి. సూర్య భగవానునికి నమస్కారం చేసిన తర్వాత మీ యొక్క ఇంట్లోని పూజ గదిలో ప్రతి దేవుడికి, ప్రతి దేవతకి నమస్కారం చేసి దీపం వెలిగించాల్సి ఉంటుంది. అలాగే ఇష్టమైన నైవేద్యం కూడా సమర్పించండి. ఈ విధంగా చేసిన తర్వాత మీ ఇంటి ప్రధాన ద్వారానికి పదకొండు రావి ఆకులను తోరణంలాగా కట్టండి. ఈ విధంగా కట్టిన పిదప మీరు ఒక మామిడి ఆకును తీసుకొని ఆ ఆకును మడిచి పసుపు రంగు దారంతో దాన్ని కట్టి ఒక కంకణంలాగా తయారు చేసుకుని మీ కొడుకుల యొక్క కుడి చేతికి దాన్ని కట్టండి. రథసప్తమి రోజు కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా సూర్య భగవానుడికి నమస్కారం చేయాలి. అలాగే మీ కొడుకుల చేత కూడా చేయించండి. అలాగే మీ యొక్క ఇంటి ప్రధాన ద్వారానికి పదకొండు రావి ఆకులతో తోరణం కట్టి మామిడి ఆకుతో ఒక కంకణాన్ని తయారు చేసి, అంటే పసుపు దారంతో కంకణం తయారు చేసి మీ కొడుకుల యొక్క కుడి చేతికి కట్టండి. ఈ విధంగా కట్టిన తర్వాత వారిని భగవంతుడికి నమస్కారం చేయమని చెప్పండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు ఏదైనా మీ చేతితో తయారు చేసిన తీపి వంటకాన్ని వారికి తినిపించండి. అంటే ఒక కొడుకు ఉన్న పర్వాలేదండి, ఇద్దరు ముగ్గురు ఇలా ఎంతమంది ఉన్నా సరే ఆ కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా రథసప్తమి రోజున ఈ విధంగా చేస్తే కనుక ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు మెండుగా మీ పైన ఉంటాయి. అలాగే సకల శుభాలు మీకు కలుగుతాయి. మీ కొడుకుల యొక్క జీవితంలో మీరు ఎటువంటి శ్రేయస్సునైతే కోరుకుంటున్నారో, వారు చిన్నవారైతే కనుక వారి యొక్క జీవితంలో వృద్ధిని కోరుకుంటున్నారా, చదువులో రాణించాలని, అలాగే పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించాలని, వారి ప్రవర్తనలో మీకు సంతృప్తికరమైన మార్పు రావాలని, లేకపోతే వారి కెరియర్ పరంగా అవకాశాలు రావటం లేదా, వివాహం జరగటం లేదా, వారికి సంతానం కలగటం లేదా, అలాగే వారు వ్యాపారస్తులైతే వ్యాపారంలో అభివృద్ధి లేక బాధపడుతున్నారా, ఉద్యోగస్తులైతే ఉద్యోగ జీవితంలో సమస్యలు ఎదుర్కొంటున్నారా, ప్రమోషన్ రావటం లేదని, ఆర్థికంగా పురోగతి లేదని, ఈ విధంగా వారి జీవితంలో ఎటువంటి సమస్యలైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తీరిపోవటానికి ఇంతటి విశిష్టత కలిగిన ఈ రథసప్తమి రోజున ఖచ్చితంగా సూర్య భగవానుడికి నమస్కారం చేయించి మీరు మామిడాకుతో మీరు ఒక కంకణం తయారు చేసి వారి యొక్క కుడి చేతికి కట్టండి. ప్రతి తల్లి ఈ విధంగా చేసినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. వారి జీవితంలో చక్కటి శ్రేయస్సునైతే మీరు చూస్తారు. చూశారు కదండి, ఫిబ్రవరి పదహారవ తేదీన వస్తున్నటువంటి రథసప్తమి రోజు మగపిల్లలు ఉన్న తల్లులు తప్పకుండా చేయవలసినటువంటి పని ఏంటి, అలాగే ఈ పని చేయటం వల్ల వారి జీవితంలో ఎటువంటి శ్రేయస్సు కలుగుతుంది, ఆర్థికంగా ఎటువంటి పురోగతిని వారు సొంతం చేసుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.